మే పంతొమ్మిదవ తేదీన తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ మేడ్చల్ జిల్లా మూడవ మహాసభలు నిర్వహించాలని టీడబ్ల్యూజేఎఫ్ మేడ్చల్ జిల్లా కమిటీ తీర్మానించింది ఈ రోజు నేషనల్ కౌన్సిల్ సభ్యులు వి పద్మారెడ్డి అధ్యక్షతన టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా కార్యవర్గ సమావేశం కుషాయిగూడలో జరిగింది ఈ సమావేశంలో టీడబ్ల్యూజేఎఫ్ రాష్ట ప్రధాన కార్యదర్శి బి బిబసపుణ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట వ్యాప్తంగా జర్నలిస్టుల సమస్యలపై నికరంగా నిలబడి పోరాటం చేసేది టీడబ్ల్యూజేఎఫ్ సంఘమేనని తెలిపారు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో కూడా మన సంఘం అగ్రభాగాన్ని కోరారు మే తేదీన జిల్లా మూడో మహాసభలను నిర్వహించాలని కోరారు కార్యదర్శి శ్రీనివాస్ మాట్లాడుతూ వ్యక్తుల కన్నా సంఘం ఎంతో ప్రాధాన్యత కలిగిందని అందుకే ఎప్పటికైనా సంఘం కార్యక్రమాలతో ముందుకు సాగుతుందని తెలిపారు జిల్లా కార్యదర్శి మండపాక కళ్యాణ్ చక్రవర్తి గతంలో చేసిన కార్యక్రమాలను భవిష్యత్తులో చేపట్టే కార్యక్రమాలను వివరించారు జిల్లా కోశాధికారి అధికారి బెల్ది అశోక్ మాట్లాడుతూ భవిష్యత్తులో మనం నిర్వహించే కార్యక్రమాలను విజయవంతంగా చేయాలని కోరారు ఈ సమావేశంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుమ్మడి హరిప్రసాద్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు యవపురం రవి పటేల్ నరసింహ మేడ్చిల్ జిల్లా సహాయ కార్యదర్శి యాటరాజు జి రోజారాణి కార్యవర్గ సభ్యులు జి అశోక్ శేఖర్ దొమ్మటి కిరణ్ కుమార్ వీరేష్ ముద్రాజ్ రామచంద్రమూర్తి దుర్గారావు కొద్బులపూర్ టీడబ్ల్యూజేఎఫ్ అధ్యక్షులు గడ్డమీది అశోక్ కార్యదర్శి శంకర్ జర్నలిస్టులు మమత తదితరులు పాల్గొన్నారు ಇಪ್ಪ ಜರು ಆ ರೋಜು ಮಾಸಿ ಕಮಿಟಿ ಜಿಲ್ಲಾ ಕಮಿಟಿ ನೀಡಿ ಪ್ರತಿ ಜಿಲ್ಲಾ ಕಮಿಟಿ ನೀಡಿ ಪ್ರತಿ ಮೊನ್ನೆ ಸಹ ಜಿಲ್ಲಾ ಕಮಿಷನ್ అదే సంగతి మనం రాస్తాము అని ఫిక్స్ చేసాం కన్ఫర్మ్ చేయాలి పేజ్ వినడానికి విదర్ కన్ఫర్మేషన్ ఇనిషియల్ అడిగిన వినడానికి ఉన్నది అని చెప్పి అప్పుడు ఒక స్పెషల్ అరవండి ప్రత్యేకంగా అదే మనకంతా విస్తుర పరుగు అవుతుందో మన నెట్వర్క్ ఫెడరేషన్ అంటే ఏసన్న అంటే ఎప్పుడ డిఫరెన్షియేషన్ అంటే ఆలక కరస్కో ఓకే స్వీకారం దన్ ఇష్యూస్ లేదే మనకంటే కూడా మన ఇంపుట్ చెబితే ఇంత కరిగేది চাল মুক্তি চালা অত্যন্ত মুখ্যমন্ত্রী কিন্তু নিোজবর্জগ আসলে কমিটি মতরাজগরিটি স্পেশাল মু জি কমিটি খেতিনা মানে স্টার মেয়েদের বিষয় দল యూనియన్ యొక్క బలం తెలియజేయడానికి సమస్యలు వర్షాలను ఎందుకెళ్ళని కానీ పదార్థం చేయడానికి జరుగుతుంది సింహాసనం చెప్పారు పరిచయం నిజంగా ఉదయం వచ్చి పాదే ఒక నాకు వాస్తవం మంచి నెంజర్ ఎదుర్కొంటూ జిల్లా స్థాయి వరకు తీసుకొచ్చారు ప్రతి చోట మనకు అవకాశం కల్పిస్తాం అవకాశాలు అనేవి మన వర్కింగ్ టైం స్టార్టర్ షో వచ్చినట్టుగా ఏళ్ళ పాటు ఉన్నాను ఉద్యమాల పాటు పాల్గొన్నాను కానీ ఎక్కడ రావు అదే నేను ఎక్స్పీరియన్ రియల్ ఎక్స్పీరియన్స్ మీకు చెప్తున్నాను మీరు గ్రహించాల్సింది అంటే మనం ఏదైతే మనకు దిశానిర్దేశం చేస్తారో ఆ దిశానిర్దేశం ప్రకారం మనం ముందుకు వెళ్తూ మన సహా వాళ్ళు చెప్తే దాంట్లో ఉన్న ఉన్నతమైన వాటిని వాళ్ళు పరిగణలోకి తీసుకుంటారు అటు కూడా మనం ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశాలు దొరికింది ఏరియా రాష్ట్రపతి కుటుంబాలు ఇళ్ల స్థలాల మీద మన ప్రజా ప్రతినిధులు నివారణ అదేవిధంగా జిల్లా కాలక్రాలు కర్ణాటక నిర్వహించాము తర్వాత రాష్ట్ర వ్యక్తంగా విజయవాడలో కర్ణాటక ఆర్థిక సమస్యలను కూడా నిలబడి పోరాటం జరుగుతుంది జిల్లాలో చిన్నది భవిష్యత్తులో మనం అనిపించి మంచి కార్యక్రమాన్ని ముందు కాబట్టి మీ కొత్త

ఏం తక్కువ మేము ఎక్కువనే పద్ధతి వాళ్ళని చెప్తే పద్ధతి ఎట్లా మనము ఆ రకంగా మంచి అందరూ కూడా కలిసి మమేమై ఉద్యమంలో ముందుకు తీసుకెళ్లేం కాబట్టి ఇదే మరొకటి స్టేట్ కమిటీ మన అండదండలతో మనం ఇదే విధంగా ముందుకు పోవాలని చెప్పి అందరూ కూడా ఇక్కడ కూడా ఏదో అయ్యింది ఇక్కడ ఎట్లా అని ప్రతిదాలు కాదు మళ్ళీ అధ్యక్ష స్థానంలో వస్తారు వచ్చిన ప్రకారంగా అక్కడ ముందుకు పోవాల్సిందే పట్ట ఉన్నది పట్ట మీద ఏమండి ఏమంటే జరెండి అక్కడ కూడా తెలియకుంటుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు మన యూనియన్ చక్కగా ఉంటుంది సమస్యల పరిష్కారం కోసం పనిచేద్దాం